ఇప్పటి వరకు నీ లైఫ్లో ఎన్ని లవ్ స్టోరీలు ఉన్నాయి?
మన లైఫ్లో అంటే అంతేం లేవన్న,
అంతేం లేవంటే పది ఉన్నాయా ఇరవైనా?
అసలు లేదే లేదు లవ్ స్టోరీ నా లైఫ్.
నిజమే
నిజమన్నా.
శివ, ఎన్ని పోరీలను గెలికినావు, ఎన్ని గొడవలు అయినాయి, ఏమేమి తమాషాలు చేసినావు, ఎక్కడెక్కడ మారినావు, ఏ విషయంలో మారినావు అన్నీ తెలుసు. కాకపోతే ప్రతి మనిషికి ఉంటుంది. పేరు చెప్పకు నాకు, స్టోరీ చెప్పు అంతే.
పేరేముందన్న, స్టోరీ ఏం లేదు. ఒక ఆమె లవ్ చేసినా అదే ఇక
ఎడబడిసిందో.
ఇక గట్టిగా వర్షేసి పోయిందన్న. లవ్ వేస్ట్ అన్న, ఇంట్లో అమ్మనే చూసుకోవాలి. ఇవాళ ఉంటుంది, రేపు పిల్ల పోతుంది. అదే అమ్మ
చిన్న వయసులో పెద్ద పెద్ద విషయాలు తెలిసినట్టున్నాయి.
అది ఒక్కటే తాటు గట్టిగా తగిలిందన్న అసలు నాకు.
ఎన్ని రోజులు డిప్రెషన్లో ఉన్నావు?
అప్పుడు ఒక నెల రెండు నెలలు ఉండే అన్న. ఇక తర్వాత లైట్ తీసుకేసుకున్నాను.
ఎంతమందికి వార్నింగ్ ఇచ్చినావు ఆ డిప్రెషన్లో తాగి?
అది లేదన్న, అట్లా ఏం చేయలేదు. ఇక నాదేందో నేనున్నా. ఇక లవ్ అనేది అప్పుడు ఇక మర్చిపోయినా లవ్ అనేది. ఇక వచ్చిన
ఆ మంటతోనేనా అలా కొడుతున్నావు ఇవి డైలాగులన్నీ అమ్మాయికి?
ఏ అట్లేం లేదన్న. మనం ఇప్పుడు ఆమెను మర్చిపోయినాకనే ఇవన్నీ జర మంచిగా ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు మనకంటే ఒక వాల్యూ ఉంది, మనం ఎట్లా చేయాలి, ఎట్లా ఎదగాలి, ఏం చేస్తే పైకి పోతాం, ఊర్లో షో కాకుండా అన్నట్టు ఒక దారికి వచ్చినాం.
ఓకే శివ, ఇప్పుడు నువ్వు ఏదైతే మూవ్ ఆన్ అవుతున్నాడో, ఇప్పుడు నీ రీల్స్ కావచ్చు, అది కావచ్చు, ఓకే. నేను అనేది ఏంటంటే రీల్స్ విషయానికి వస్తే శివ, ఓకే, మనం మనం కొట్టే డైలాగ్తో ఎదుటోడు నవ్వుకొని ఎంజాయ్ చేయాలి తప్ప ఎదుటోడు గిరిటిగా ఫీల్ అవ్వడం కానీ కొంచెం అవ్వకూడదు అనేది ప్రతి. ఇప్పుడు శివ, నేను నిన్ను ఎంతవరకు క్వశ్చన్ అంతవరకు మరీ పర్సనల్గా వెళ్తా, నాకు నాకు తెలుసు ఎంతవరకు తెలియాలో నాకు అన్నీ తెలుసు.
అవును,
కానీ నేను కొన్ని విషయాలు నేను ఇక్కడ మాట్లాడలేకపోతున్నా, ఎందుకంటే ఆ విషయాలు తీస్తే శివ నెగిటివ్ అవ్వచ్చు. అర్థమవుతుందా?
అర్థమైంది.
నువ్వు నెగిటివ్ అయితే నాకు వచ్చేదేం లేదు. బట్ నేనేం థింక్ చేస్తా, నా గెస్ట్ ఎవరన్నా వచ్చినప్పుడు ఆ గెస్ట్కి నాలుగు మాటలు చెప్పి అరే కొన్ని కొన్ని ఆ విషయాలు ఇంకా ఎప్పుడన్నా తిని పడుకున్నప్పుడన్నా ఆలోచించుకొని మారొచ్చు అనేది ఉండాలి తప్ప ఇంకా నేను శివాని ఇంకా ఖరాబ్ చేయాలనేది నా ఇంటెన్షన్ కాదు.
అవును
నువ్వు మంచిగా పోతున్నావు, మంచి డైలాగులు కొడుతున్నావు, ఫేమ్ అవుతుంది, బయట గుర్తింపు ఉంది, శివ శివని గుర్తుపడుతున్నారు, ఇది బాగుంది, అప్రిషియేట్ చేస్తాను నేను దీన్ని కూడా. కాకపోతే నువ్వు ఎదుగుతున్నావు కదా, ఈ టైంలో ఫోకస్ ఎక్కువ ఉంటుంది.
అవునన్న.
కొంచెం మనం ఎదిగేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలంటారు కదా, అది కొంచెం పెట్టుకోవట్లేదేమో శివ అనిపిస్తుంది నాకు.
లేదన్న, మనమైతే ఈడ పోయినా మనం డైలాగ్ కొట్టినా ఒకరు వచ్చినా అన్న అంటాం. ఎందుకంటే మనం దుష్మన్ ఎవరితో చేయమన్న.
ఓకే,
వాళ్ళు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ నాకు ఇన్స్టాలో అయినా సరే ఎప్పటికైనా సరే ఎవరు చిన్న పోరుడు మెసేజ్ చేసినా నేను ఏమన్నా రిప్లై ఇస్తాను. ఎందుకంటే అరే ఇలా ఇంత గోపాల్పురా బాయ్ అని అనుకోవద్దు. అట్లా మనం
పెరుగుతుందిలే ఇంకా కొంచెం ఫాలోవర్స్ పెరిగినాక, అది ఇప్పుడు ముంగట ఉంది, తర్వాత వెనక పెరుగుతుంది.
మనం అట్లా చేసుకోవద్దని <laughs> అట్లా ఏమి ఉండదన్న.
ఓకే, pradeep rider నీకు ఎట్లా ఫ్రెండ్?
pradeep rider అంటే ఇట్లా మేము ఇద్దరం అన్ఎస్పేట్లో ఒకసారి కలిసినాం. కలిస్తే ఒక విలన్ వీడియో చేసిన నేను. pradeep rider తీసుకొస్తే ఇక విలన్ వీడియో చేసిన. అప్పటి నుంచి అరే వీడియోలు చేస్తుంటారు బాయ్, వీడియోలు తీస్తున్నాను. ఇక అట్లా ఫ్రెండ్స్ అయిపోయినాం. ఇక అప్పట్లో ఆయన చెప్పడు డైలాగులు నేను కొట్టుడు, ఆయన వీడియోలు తీసుడు, ఇక ఇట్లా దోస్తులమైన ఇద్దరు.
ఓకే, Pradeep rider, ఇంకో అబ్బాయి పేరు ఏంది?
Chota daddy.
Chota daddy. ఎవరికి డాడీ అడిగినా ఎప్పుడన్నా?
ఇక అట్లా పేరు పెట్టేసి అడిగినన్న, ఎందుకంటే ఇక నేను చిన్నగా ఉన్నా కాబట్టి చోటా డాడీ అని పెట్టుకున్నా
ఏమన్నాడు? మీ చోటా డాడీ నీకు ఫ్రెండే కదా?
అన్న. ఇక తమ్ముడు
మీ డాడీ విషయంలో నీకు నచ్చంది ఏంది చెప్పు. మీ చోటా డాడీ ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఫ్రెండ్ అయినా రేపు పొద్దున్న చోటా డాడీ కూడా కొన్ని విషయాల్లో రియలైజ్ అవుతాడు.
అన్న
బట్ నేను అబ్బాయి గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, అబ్బాయి కొన్ని ఉండొచ్చు ఎథిక్స్ ఫాలో అవ్వకుండా, కానీ మనోడు మంచి బాగుంటాడు లుక్ వైజ్ అది. కానీ మనోడు నాకు కాంటాక్ట్ లేడు, వస్తే కనుక ఒక ప్రాజెక్ట్ ఉంది నా దగ్గర మనోడితో చేయాలి అది.
బా
నా ఇంటెన్షన్ ఏంటంటే, నేను చోటా డాడీకి ఏదైనా చెప్పినా కానీ కొంచెం మన ఇంట్లో కూడా మమ్మీ డాడీ ఉన్నారు, కొంచెం మనోళ్ళు మన వీడియోలు చూసారే, నా కొడుకు టాలెంట్ ఉండాలి తప్ప.
వాళ్ళ డాడీ చూస్తాడన్న.
మరి నువ్వు చెప్పు, చోటా డాడీలో నీకు నచ్చంది ఏంది? ఓపెన్ గా మాట్లాడుకుందాం.
నచ్చంది ఏంటంటే వాడు ఇక మనం ఇది చెప్తే ఇది చేయాలంటే వాడు అది చేయడు అన్న, దానికి మీదకే పోతాడు. ఇక ఏది కాదన్న నేను ఇదే చేస్తా, నువ్వు ఇట్లనే ఉండు నేను ఇట్లనే ఉంటా, వాడు అంతే. యాటిట్యూడ్ ఎక్కువ జర వాడిని
యాటిట్యూడ్ అందరికి ఉంటుందిలే, శివకు ఉండదా?
ఉంటుంది అన్న. ఇక జర వాడు ఏంటంటే ఇక అన్నాలు ఎంబడి ఇన్నెలు ఎంబడి తిరిగి మొత్తం జర వేరే, అరే నాకేమైనా అయితే ఆ ఇల్లు కాకుండా వాళ్ళు వస్తారు రాబోయ్ అన్నట్టు అన్నమాట.
ప్రతి మనిషి మేబీ అఫ్ కోర్స్ అది ఎంచుకోవచ్చు, దాంట్లో నేను రెస్పెక్ట్ చేస్తా ఆ వయసులో అది చేయడం. కానీ మనోడి వీడియోలల్లా నీకు బాగా ఇచ్చిన ఇష్టమైన వీడియో ఇది, ఇష్టం లేని వీడియో ఇది?
మనోని వీడియోలు అంటే అదన్న ఒకటి ఉంటుంది, ఆమె ట్రోల్ చేసిండు ఒక ఆమె,
ఒక్కరిని చేయలే, మొత్తం ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరినీ ట్రోల్ చేసిండు ఆయన.
వీడు ఒక్క ఆమెనే గట్టిగా చేసిండు, ఆమె
నాకు తెలిసి నా దగ్గరికి ఇంటర్వ్యూ అనగానే అందుకే రాలేదనుకుంటున్నా మేబీ నేను.
ఏడు వస్తాడు అన్న అట్లేం లేదు, కానీ ఇక అలా ఒక అన్నం పడిపోయింది అని చెప్పేసి మేము తీసుకురాలి, వస్తాడు
కానీ మనోడిని తయారు చేస్తే నెక్స్ట్ లెవెల్ అవుతాడు. ఈ రీల్స్ జీవితాంతం కాదు శివ.
కాదన్న. వానికి చెప్పినామన్న, ఇది చేస్తుంటాడు అప్పుడప్పుడు, అవి ఏమి బ్లింకెట్ కొడతాడు.
మంచి మంచి ఉన్నాయి. నేను నేను అందుకే నేను ఏమంటున్నా, నెగిటివ్ మొత్తం అనట్లే మనోడిని.
అవునవును
మనోడిని నేను ఒక ప్రాజెక్ట్ అనుకున్నా మనోతో, తర్వాత ఓకే లైట్ తీసుకున్నాం, సరే తర్వాత చేద్దాంలే కలిసినప్పుడు అనుకున్నాం. ఈరోజు వస్తే అదే మాట్లాడదాం అనుకున్నాను, అది కూర్చోబెట్టి ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకున్నాం. మంచి ప్రాజెక్ట్ అది, సాంగ్ సంబంధించింది అనుకున్నా నేను. మేబీ రాలేదు, ఒక ఇంటర్వ్యూ కూడా చేద్దాంలే అనుకున్నా. సరే ఆయన స్టైల్ అది, నేను కాదనను, ఇది నీతులు చెప్ప నాకేం మేము కూర్చోలేదు. నేను అనేది ఏంటంటే మంచి చెడు అనేది మాట్లాడుకోవాలి, మనం మనుషులం కాబట్టి.
ఏ అన్న అవును
మనోడి మంచి వీడియోలు కూడా ఉన్నాయి, నేను ఒప్పుకుంటుంది. మనోడి వీడియో నీకు బాగా నచ్చని వీడియో ఏది?
నచ్చను అంటే అవని మనం అంత చూడమన్న వీడు
చూడు. ఓకే, pradeep rider ఏ విషయంలో నచ్చుతాడు, ఏ విషయంలో నచ్చడు నీకు? ఓపెన్ గా చెప్పు, కవర్ చేయకు.
ఓపెన్ అంటే అన్న ఇక ఉంటుంటే వెళ్ళిపోతాడు మనిషి, ఇట్లా మనకు
సైక్ సైక్ ఓకే,
ఇక ఆయన మైండే మైండ్. ఇప్పుడు ఈడున్న రెండు నిమిషాలు ఈడు నన్ను ఫోన్ వచ్చి దెంగేస్తాడు మనిషి, నువ్వు ఎక్కడ నువ్వు
వదిలేసి వెళ్ళిపోతాడు.
దెంగేస్తాడు అంతే.
నువ్వు ఉండు సావు ఎటనవో.
అందులో ఒక్క దాంట్లోనే జర
నచ్చదు. బాగా నచ్చేది?
నచ్చేది ఏంటంటే ఇక పిలవంగానే వస్తాడు అన్న, పిలవంగానే వస్తాడు అన్న, నడు ఇట్లా ఎందుకు ఉంటున్నాడు వీడియోలు చేద్దాం అది ఇక అప్పుడప్పుడు జర మంచిగా చెప్తాడు, అన్నీ చేస్తాడు.
ఓకే, ఓకే శివ, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి నేను అడిగే క్వశ్చన్లు అన్ని నిజాలు మాట్లాడతావా శివ?
సైక్ సైక్ అయిపోతాడు ఒకసారి. నిజాలే మాట్లాడతాను.
ఎవరిష్టం మీ ఇంట్లో నీకు బాగా
బాగా అంటే మా డాడీ ఇష్టం.
కదా? మీ డాడీ మీద ప్రామిస్ అయ్యి చెప్పు, ప్రతిదీ నిజాయితీగా మాట్లాడాలి.
నిజాయితీగా మాట్లాడతాను.
నవ్వుతున్నావు, ముఖంలో భయం కనిపిస్తుంది.
నిజంగా అన్న ప్రామిస్. అయ్యా లేదన్న నువ్వు అడుగు.
శివ, ఇప్పటి వరకు ఎన్నిసార్లు గంజాయి తాగినావు?
మన గంజాయి అలవాట్లేదన్న.
లేదు.
పుట్టినప్పటి నుంచి నేను గంజాయి తాగిన వాళ్ళని కొట్టిన, తాగిన వాళ్ళని మా బస్సులో జేబీర్ అని ఉంటుంది అందులో తీసుకొని కనిపించిన కనిపించినట్టు కొట్టిన.
సూపర్. శివ, నీ దృష్టిలో ఈ మధ్య చిన్న చిన్న పిల్లలు ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినంటే శివ, అరే గంజాయి తాగేటోని ముంగట కూర్చోబెట్టుకొని గంజాయి గురించి అడుగుతున్నాం అనుకుంటారు కొంతమంది.
అనుకుంటారు.
నాకు తెలిసి ఈ విషయం నేను ఎంక్వైరీ చేసిన దాంట్లో కూడా నాకు వచ్చింది, పర్సనల్గా ఏందో నాకు తెలియదు, కానీ నా నేను నా ఎంక్వైరీలో లేదు లేదు మనోడు అట్లేం బోడు అనేదే వచ్చింది నాకు. గంజాయి గింజాయి ఏం తాగడని వచ్చింది. మేబీ నీ పర్సనల్ నాకు తెలియదు, మీ మదర్ బా ఫాదర్ మీద ఒట్టేసి చెప్పినావు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రస్ట్ చేస్తా. ఈ డ్రగ్స్ విషయానికి వస్తే చిన్న చిన్న పిల్లలు ఖరాబ్ అవుతారు విత్ ఆడపిల్లలతో సహా. ఎప్పుడన్నా నీ ముంగట ఎవరన్నా గంజాయి తాగకుండా దొరికిన ఆడపిల్లలు ఎవరన్నారా?
ఆడపిల్లలు లేరు కానీ మొగోళ్ళు దొరికిరు అన్న. ఇక వాళ్ళు పక్కకు తీసుకొని వాళ్ళకి తాగిపించరా లేదా మనకు తెలియదు కానీ మొగోళ్ళు దొరికిరు మనకు.
నిజంగా ఎప్పుడు తాగలేదా శివను?
నేను ఇంతవరకు తాగలేను.
నీ ఫ్రెండ్ pradeep rider తాగుతాడని తెలిసింది.
ఏ తాగడన్న, తాగేటోళ్ళతో నేను తిరగానన్నా. ఫస్ట్ వాళ్ళు గంజాయి అంటే నేను వాళ్ళ దగ్గరికే పోను, దోషాన్ని బంధిస్తాను. మందు తాగుతావా తాగు తిను చెయ్యి ఇంటికి వెళ్ళిపో. గంజాయి విషయంకి వస్తే ఆడ నువ్వు ఎవడో నేను ఎవడు.
ఓకే,
ఆ షోకులో అయితే చేయలేను అన్న. పుట్టినప్పటి నుంచి ఇంత పెద్దగా అయినా కానీ తాగిన వాళ్ళని కొట్టిన ఆడ ఎంత పెద్దోడని అన్నాడు మా ఇంటికాడ. అది
సూపర్.
ఇక మా ఇంటికాడ ఎట్లా అంటే ఒకడు వచ్చిండన్న, ఒకడు వచ్చి ఇక మొత్తం
మొత్తం ఖరాబ్ చేసేసింది పిల్లల్ని. నీ దృష్టిలో ఈ గంజాయి తాగేది ఇది దీనివల్ల చెడే ఉంటది కదా?
చెడే అన్న, అది చాలా డేంజర్. అది ఇవాళ కాకుండా ఫ్యూచర్లో చూపిస్తుంది.
అవునా
ఇప్పటికీ చూస్తలేవు అన్న గంజాయి తాగేటోళ్ళని మనం ఇట్లుంటాం వాళ్ళు ఎందుకు ఇట్లుంటారు అని.
అవునా? నాకు దాని గురించి పెద్ద నాలెడ్జ్ లేదు.
మనకు లేదు కానీ ఇక వాళ్ళు కొడతారు వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు టైంకి తినరు. పొద్దుగాల ఏమో వాళ్ళకి అది కావాలంటారు.
వైట్ నీరు ఏదో తాగుతారు,
అది దాన్ని మనకు అంత తెలియదు,
ఇట్లా ఇట్లా బట్టకు పెట్టుకొని గుంజుతారు అనేది ఐడియా లేదు.
అది మనకు తెలియదు. ఇది గంజాయి ఒక్కటి మనకు ఇక తాగుతారు అక్కడ వాసనలో వస్తుంది కాబట్టి అది
ఓకే, నా ఇంటర్వ్యూ త్రూగా ఆర్ట్ఫుల్గా నిజాయితీగా ఎవరినన్నా ఎవరికన్నా వార్నింగ్ చేయాలంటే ఎవరికి ఇస్తావు? ఉన్నాడా శత్రువు ఎవరన్నా?
మనకి ఎవ్వరు లేరు అన్న శత్రువు,
ఎవరు లేరు. ఓకే ఓకే, బాగా నిన్ను అప్రిషియేట్ చేసిన డైలాగ్ ఏది?
అందరు ప్రేమతో చూస్తారు.
చాలా మంది నిన్ను మెచ్చుకున్న డైలాగ్.
చాలామంది ఇదే నా పేరే లంజోడుక శివ.
ఎక్స్పెక్టేషన్ చేసినావు అది అంత ట్రోల్ అయితా?
అసలు నేను నేను అసలు అంత అవుతుందని అనుకోలే అన్న. నా పేరే లంజోడుక శివ అన్నప్పుడు మంచిగా ఫస్ట్లో మంచిగా గుర్తుపట్టారు, అరే ఏముందిరా డైలాగ్ అని మస్తు మంది పోయారు. తర్వాత ఇక ఒక ట్రోల్ పడ్డది, సరే పడితే పడింది అని చెప్పేసి అది ఇప్పుడు యూట్యూబ్లో బి మనది ఒక ట్రోల్ ఉంటుంది అన్న, ఆయన ఎవరు పెట్టేసిండు, దానివల్ల ఇంకా మనం ఇంకే దిగిపోయినాం. ఇప్పటికి ఆగదు వీడియో వెళ్తూనే ఉంటుంది ఇట్లా.